ఎన్టీఆర్ శత జయంతి వేడుకలను ఖండాంతరాల అవతల అమెరికా అట్లాంటాలోని దసనా మిడిల్ స్కూల్ నందు అట్లాంటా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సుమారు రెండు వేల ఐదు వందల మంది తెలుగువారు హాజరై ఎన్టీఆర్కు ఘనంగా నివాళులర్పించి తెలుగువాడి గౌరవం, గొప్పతనాన్ని అమెరికాలో చాటారు. శత జయంతి కార్యక్రమానికి నందమూరి సుహాసిని, గౌతు శిరీష, సినీ దర్శకుడు వైవిఎస్ చౌదరి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. తెలుగువారి పసందైన వంటలతో, మన తెలుగు ఆటపాటలతో అట్లాంటాలో ఎన్టీఆర్ శత జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
Lights on please. ఒక్కసారి జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, All right.
మరే అవతారమైనా సరే కలియుగ ప్రత్యక్ష దైవం తెలుగువాడి ఆత్మీయ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మన అన్న ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్.
ఆకలితో మండేటి పిల్లాడి ముందే చాక్లెట్ దుకాణం ఉండే అట్టాక.
ఉన్నది ఆ నీవు లేక వీణా.
నా ఇల్లాలని, నా కుమారుడని ప్రాణం గుండు నందాక.
కన్న తల్లిదండ్రులకు దూరంగా సప్త సముద్రాలు దాటి అమెరికా వచ్చి ఇక్కడ తెలుగు భాషను, తెలుగు సంస్కృతిని, తెలుగు సంప్రదాయాల్ని పిల్లలకి నూరిపోస్తూ, వాటన్నిటికంటే ముందు అమెరికన్ ఎంబసీకి వెళ్ళి ఆ పరీక్షలో నెగ్గి, ఆ ఇంటర్వ్యూ పరీక్షలో నెగ్గి, దానికోసం ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, ఒక వన్ వీక్ నిద్రాహారం లేకుండా కష్టపడి ఆ పరీక్షలో నెగ్గి ఇక్కడికి వచ్చి ఒక కెరీర్ ఏర్పరచుకోవడమే కాకుండా మాతృభూమిని మర్చిపోకుండా అక్కడికి ప్రతి పల్లెటూరికి, వారి వారి పల్లెటూర్లకి ధన సహాయం, ఆర్థిక సహాయం చేస్తూ ఇలాంటి ఒక తెలుగు పండగల్ని, తెలుగు వేడుకలు తెలుగు వేడుకల్ని ఒక మహానుభావుని జ్ఞప్తికి తెచ్చుకునే జ్ఞప్తికి తెచ్చుకుంటూ స్మరించు జ్ఞప్తికి తెచ్చుకుంటూ స్మరించుకునే వేడుకలు నిర్వహించడం అనేది.